అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఐఆర్ 30%తో అమలుపై కీలక నిర్ణయాలు. మరో 2 రోజుల్లోనే కీలక ప్రకటన ఉండే అవకాశం. మధ్యంతర భృతి 8% నుంచి 30%లోగా అమలయ్యే విధంగా ఏర్పాట్లు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు యాక్చువల్గా ఐఆర్ 30% రావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అయితే ఈ వీడియోకి తెలియచేస్తారని చెప్పేసి మన ఛానల్ తరఫున కోరుచున్నాం. వీలైనంత వరకు లైక్ చేయడానికి ట్రై చేయండి, అప్పుడే చాలామందికి వీడియో అయితే రీచ్ కావడం జరుగుతుంది. అయితే మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఒకసారి గమనించినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఐఆర్ 30% ఇవ్వాలి అని చెప్పేసి ప్రతి ప్రభుత్వ ఉద్యోగి, ఉద్యోగ సంఘాలు, పెన్షనర్లు అందరూ కూడా అడుగుతున్నారండి. దీనికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకునే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే దసరా కానుకగా తమ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు తమ యొక్క రాష్ట్ర ఉద్యోగులకు మిగతా రాష్ట్రాల్లో ఏదో ఒకటి ప్రకటన అయితే చేస్తున్నాయి. డిఏ హైక్ కానివ్వండి, కొత్త పిఆర్సీకి సంబంధించి, మధ్యంతర భృతికి కానివ్వండి, ఇలా ఏదో ఒక విషయానికి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకి తమ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు ఏదో ఒక గుడ్ న్యూస్ని ప్రకటిస్తున్నాయి. ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు దసరా కానుకగా ఇప్పటి వరకు ఎటువంటి నిర్ణయం కూడా వెలువడలేదు. దీనికి సంబంధించి ఈ నెల 10వ తేదీన క్యాబినెట్ భేటీ అయితే జరగబోతుంది. ఈరోజు డేట్ అయితే 8th అండి. ఇంకొక 2 డేస్లోనే క్యాబినెట్ భేటీ జరగబోతుంది. ఈ క్యాబినెట్ భేటీలో భాగంగా ఉద్యోగులకి సంబంధించి పెండింగ్ అంశాలని క్లియర్ చేసే విధంగా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్లు మనకి విశ్వసనీయ వర్గాల సమాచారం. అయితే ప్రజెంట్ ప్రభుత్వ ఉద్యోగులకి కావాల్సింది 30% ఐఆర్ మరియు పిఆర్సీ కమిటీ ఏర్పాటు. ఈ రెండు అంశాలకు సంబంధించి ముందు ప్రభుత్వం దృష్టి పెట్టబోతుందా అంటే అవుననే అంటున్నారు. అయితే మధ్యంతర భృతి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా 8% నుంచి మొదలుకొని 30%తో ఈలోగా మధ్యంతర భృతి ఉండే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఎటువంటి డిసిషన్ తీసుకుంటుంది, అసలు మధ్యంతర భృతి ప్రకటిస్తుందా లేదా, ఒకవేళ ప్రకటిస్తే ఎంత ప్రకటిస్తుంది, ఒకవేళ పిఆర్సీ కమిటీ ఇస్తుందా లేకపోతే డిఏ డిఆర్ బకాయిలు ఇస్తున్నారా అనేది తెలియాలంటే మరొక 2 రోజుల వరకు వెయిట్ చేయక తప్పదండి. ఇకపోతే ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి సుమారు 24,000 కోట్ల వరకు బకాయిలు అయితే ఉన్నాయండి. ఈ బకాయిలన్నీ కూడా ఉద్యోగులకు క్లియర్ చేస్తే ఒక్కో ఎంప్లాయీకి వారి యొక్క బేసిక్ పేల పరంగా చూసుకున్నట్లయితే 3 to 4 lakhs వరకు బకాయిల రూపంలో ఉద్యోగులకు అందేటటువంటి అవకాశాలు ఉన్నాయి. సో కాబట్టి ఈ బకాయిలను ఏ ఒక్క ఉద్యోగి నష్టపోకుండా ఉండాలి అంటే ప్రభుత్వం రిలీజ్ చేయాలి. దీనికి సంబంధించి ఉద్యోగులు అయితే అడుగుతున్నారు. సో చూద్దామండి దీనికి సంబంధించి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో. అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించండి అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఏళ్ల తరబడి అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తున్న తమను పర్మనెంట్ చేయాలని కాంట్రాక్ట్ లెక్చరర్స్ జేఏసీ ప్రతినిధులు ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్ని విజ్ఞప్తి చేయడం జరిగింది. సోమవారం జనసేన కేంద్ర కార్యాలయంలో వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2000 నుంచి 2001 నుంచి కాంట్రాక్ట్ లెక్చరర్స్గా పనిచేస్తున్నామని, గత ప్రభుత్వం 117 విభాగాల్లో పనిచేస్తున్న 10,117 మందిని రెగ్యులరైజేషన్ చేస్తామని చెప్పిందన్నారు. అయితే ఒప్పంద ఉద్యోగులుగా, అధ్యాపకులుగా ఇంటర్, డిగ్రీ, పాలిటెక్నిక్, వొకేషనల్ అన్ని విభాగాల్లో కలిపి మొత్తం 5,000 మంది కాంట్రాక్ట్ లెక్చరర్స్ శాశ్వతం చేయడానికి కావడానికి అన్ని అర్హతలు ఉన్న ప్రభుత్వం దీన్ని దాటవేసిందని వాపోయారు. ఏపీపీఎస్సీ ద్వారా ప్రస్తుతం ఇచ్చే నోటిఫికేషన్స్కు ముందు కాంట్రాక్ట్ లెక్చరర్స్ పనిచేస్తున్న పోస్టులను మినహాయించి ఇచ్చేలా చూడాలని కోరారు. దీంతో స్పందించిన ఎమ్మెల్సీ హరిప్రసాద్ ఏఐజీ సాంబ ప్రతాప్కి ఫోన్ చేసి ప్రభుత్వం కోరిన నివేదిక, ప్రస్తుత పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. కాంట్రాక్ట్ లెక్చరర్స్ను రెగ్యులరైజేషన్ సమస్యను పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్తామని హామీ ఇచ్చారు. ప్రభుత్వం నుంచి తగిన న్యాయం జరిగేలా చూస్తామని చెప్పడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఏపీ ఎంప్లాయీస్కి సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.